జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASA RAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం డిసెంబర్ మాసమైనటువంటి 12వ నెలలో అనగా ఈ మార్గశిర మాసంలో 1వ తారీఖు సోమవారము ఏకాదశితో మొదలుకొని 31వ తారీఖు బుధవారము ద్వాదశితో ముగిసేటటువంటి ఈ మాసకాల వ్యవధిలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా వృషభ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలు ఏ విధమైనటువంటి ఫలిత ప్రభావాలు ఇస్తాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు వివరణ తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ఈ మాసకాలం అంతా కూడా మీకు ఆదాయం కన్నా ఖర్చులు కొంచెం ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితులు ఈ మాసంలో, అంటే డిసెంబర్ మాసము 14వ తారీఖు 15వ తారీఖు నుంచి మీకు ఆదాయం పికప్ అవుతుంది తప్ప ఈ 15 లోపు వరకు కూడా ఇంకా గతగా జరిగినటువంటి నవంబర్లోను తర్వాత ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ 3 నెలల్లో కూడా ఎలాగైతే కొన్ని ఆదాయాల విషయాలలో మీకు కొంచెం అనుకూలత లేకుండా జరిగిందో ఈ మాసంలో మొదట సగభాగం వరకు కూడా కొంత మీ స్వతహాగా ఖర్చు పెట్టేటటువంటి డబ్బు ఎక్కువగా ఖర్చు అవ్వటము, తర్వాత మీరు ఖర్చు పెట్టినటువంటి దానికి సరైనటువంటి ఫలితం లేకపోవటము, ఇంకా మీకు ఖర్చు పెట్టాల్సినటువంటి పరిస్థితుల్లో ఇంకా ఎక్కడ బాకీలు తీసుకురావాలి, ఇంకా ఎక్కడ అప్పు చేయాలి, ఏమిటి మనం ఎంత కష్టపడ్డా కానీ ఇంకా మనం ఏదో ఒక విధంగా ఉన్న డబ్బులు అప్పు తీసుకొచ్చి మరీ ప్రయత్నాలు చేస్తున్నా కానీ మనకు ముందుకు రావట్లేదు అనేటువంటి కొంత చికాకుగా ఉండటము, ఈ ఆర్థిక పరమైన పరిస్థితులు సరిగా లేకపోవటం వల్ల ఇంట్లో వాళ్ళతో సరిగ్గా ఉండలేకపోవటం, మనసు ప్రశాంతంగా ఉండలేకపోవటం, ఎటు వెళ్ళినా బతుకు తెరువు గురించి ఏదో ఒక విధమైనటువంటి కొంత ఇబ్బందులు, దానివల్ల మనం బతుకు తెరువులోనూ అనుకోకుండా నూతనంగా పరిచయం వ్యక్తులతో కూడా ఇలాంటివి కొన్ని చికాకుగా సిరాకుగా ప్రశాంతంగా లేకపోవటం, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు మాత్రం కాస్త అధికంగా ఉంటాయి. ఖర్చులను వీలైనంత వరకు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం చాలా మంచిది. అంటే ఒక్కొక్క సందర్భంలో ఏమవుతుందంటే కొన్ని పరిస్థితుల కారణాల వలన లేదా కొన్ని కోరికల కారణాల వలన మన స్తోమత చూసుకోకుండా కొన్ని కొనాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే ఇవి కొంటే బాగుండు కదా, ఇలాంటివి కొనుగోలు చేయాలి కదా అని మనం లేనిపోయినటువంటి గొప్పలకు వెళ్ళాల్సినవి ఎవరో మాటలు విని అనుకోకుండా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. అటువంటి పరిస్థితులకి మిమ్మల్ని మీరు నియంత్రణ చేసుకోగలిగేటటువంటి ప్రయత్నం చేసుకోవటం చాలా ప్రథమం.
అదేవిధంగా ఈ డిసెంబర్ మాసంలో 15 నుండి తర్వాత కూడా మీకు ఆర్థిక పరంగా కూడా పికప్ అయ్యేటటువంటి పరిస్థితులు ఒకదానిపటి ఒకటి కుదురు పడేటటువంటి పరిస్థితులు కూడా చాలా చక్కగా ఉన్నాయి. ఇవి మీరు గుర్తు పెట్టుకోవాల్సిన అంశం. ఎందుకంటే కుటుంబం బాగుండాలన్నా, ఇంట్లో స్థితిగతులు బాగుండాలన్నా ముందు ఆర్థిక పరంగా, డబ్బు పరంగా, ధనపరంగా ఆ ప్రవాహం కరెక్ట్గా ఉన్నప్పుడే మనిషి అన్ని సమస్యలను ఎదుర్కోగలిగే పరిస్థితులు కూడా జరుగుతాయి. ఇక నెక్స్ట్ కుటుంబ వ్యక్తిగత విషయాల అంశాలలోకి వచ్చేసరికి మీకు గతంలో భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు, విభేదాలు, తర్వాత ఇంట్లో పురుషుడికి మధ్య స్త్రీకి మధ్య సరిలేకపోవటం వలన ఇది స్త్రీ పురుషులు ఇరువురు వర్తిస్తుంది. కాబట్టి ఆడవారిలో కానీ మగవారిలో కానీ వారి వ్యక్తిగత జీవితాలలో ఎవరైతే భార్యాభర్తల మధ్య అన్యోన్యంగా ఉండాల్సినటువంటి వారు సమస్యలు ఇబ్బందులు పడుతూ ఉన్నారో వారి మధ్య ఉన్నటువంటి సమస్యల చికాకులు తొలగిపోవటము తప్పకుండా జరుగుతుంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు ఉపయోగంలోకి రాకపోయినా ఈ సమయకాలంలో వాటిని మీరు సమృద్ధిగా పూర్తి చేయగలుగుతారు. కాబట్టి సమస్యని పెంచుకొని దానివల్ల బాధపడటం కన్నా ఆ సమస్యని మీరు తగ్గించుకునే కోణంలో ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేయండి. తప్పకుండా అవి మీకు వర్కౌట్ అవటం, మంచి సక్సెస్ అవటం, మీకు గొడవలు, కుటుంబంలో ఉన్న వ్యవహారాలు చికాకులు తీరిపోవటము, తిరిగి ఒకటవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు తప్పకుండా జరుగుతాయి. ఇంకొంతమంది శత్రువులతో కూడా వ్యతిరేకతలు గతంలో ఉన్నవి కూడా అవి ఈ సమయకాలంలో కాస్త సర్దుమనవటం కూడా జరుగుతుంది. ఈ వ్యాపారాల దగ్గర, ఉద్యోగాల దగ్గర ఉన్న శత్రుత్వాలు, తర్వాత ఇంటి పక్కన పైవారితో ఉన్న కొన్ని విభేద శత్రుత్వాలు, తర్వాత కొన్ని అనుకోని పరిస్థితుల వలన ఏదైనా కేసులు, కొట్లాటలు, గొడవలు, కోర్టు వాయిదాలు, పోలీస్ స్టేషన్ల బట్టి తిరగటం, ఈ తరహా సంబంధించినటువంటి శత్రుత్వం అంటే గొడవకు సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ఒక కొలిక్కి రావటము, ఆ సమస్యలు తీరటము, అవంతా ఒక దరిచేరటము, ఈ తరహా సంబంధించిన విషయాలు జరుగుతాయి. కాబట్టి ఆయా సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని తీర్చుకోవడానికి ఈ సమయకాలంలో మీరు ఫోకస్ చేయండి. అదేవిధంగా ఈ రాశి వారికి ఈ మాసకాలంలో ఇంకొక జరిగేటటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటంటే, ఉద్యోగస్తుల్లో మీ నిరాశలు గతకాలం నుంచి బాధపడుతూ ఎంత ప్రయత్నం చేసినా ఉపయోగంలోకి రానివి ఈ సమయకాలంలో తప్పకుండా మీకు ఉద్యోగాల విషయంలో కొన్ని శుభవార్తలు వినటము, కొంత స్టాండర్డ్ ఏర్పడటం తప్పకుండా జరుగుతుంది. అదే మాదిరిగా చిన్న చిన్న వ్యాపారస్తులు కొంతమంది పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టి వ్యాపారాల్లో ముందుకు రాలేక తలమునకలై ఇబ్బంది పడుతున్నటువంటి వారికి కూడా కాస్త రియలైజేషన్ పొందటము, దాని నుంచి కొంచెం మీకు మొదట చెప్పినట్టుగా మొదట 15 రోజులు దాటిన తర్వాత నుంచి కొంత సమస్యల నుంచి మీరు బయటపడుతూ కొంచెం పర్వాలేదనే విధంగా ముందుకు వెళ్ళటం మాత్రం జరుగుతుంది.
వ్యాపారమైనా ఉద్యోగమైనా మనిషి వ్యక్తిగత జీవిత విధానం సరిగా లేకపోతే పడుకుంటే నిద్ర పట్టదు, మనసు ప్రశాంతంగా ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు. కాబట్టి ఈ స్థితిగతి మీకు ఆటోమేటిక్గా కుదురుపడటం వల్ల మనసు నెమ్మదిగా ఉంటుంది. మీ ఆలోచనలు కూడా తప్పకుండా ఒక మంచి ఆచరణలో ముందుకు సాగించే విధానాలు కూడా జరుగుతాయి. ఇక శుభ కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు, విందు వినోదాలు, తర్వాత బంధుమిత్రులు ప్రయాణాలు, ఇవన్నీ యథావిధిగా రెగ్యులర్గానే మీకు చిన్న చిన్న విషయాలు, అందులో పెద్దగా మీకు మార్పులు ఏమి ఉండవు. అలాగే పెళ్ళిళ్ళు, శుభ కార్యక్రమాలకు సంబంధించిన కొన్ని పనులు కొంత వాయిదాలు పడే పరిస్థితులు జరుగుతాయి. ఇక ఆరోగ్యాల విషయంలో మాత్రం చాలా చక్కగా మీకు ఆరోగ్యంలో చాలా బేసిక్గా ఉంటుంది. కొంత మెడిసిన్స్ తినేటటువంటి ఇబ్బందులు ఉన్నా తగ్గిపోతాయి. సిజేరియన్స్ అయ్యే కేసులు కూడా తగ్గిపోతాయి. హాస్పిటల్కి వెళ్ళేటటువంటి పనులు కూడా ఉండవు. అలాగే ఆరోగ్య విషయంలో మంచి మెరుగుదల మీకు ఈ సమయకాలంలో ఏర్పడుతుందని మాత్రం చెప్పవచ్చు. ఇక కొన్ని ప్రయాణాలు మీకు అనుకోకుండా ఒక మంచి శుభవార్తలను కూడా అందిస్తాయి. అలాగే కొన్ని అవమానాలు, అపనిందలు కూడా కాస్త తొలగిపోవటము, కుటుంబ వ్యవహారాల విషయాల్లో కూడా చక్క పెట్టుకోవటము, మీ చేజారిపోయిన కుటుంబ విషయాలు కూడా తిరిగి మళ్ళీ మీ చేతిలో తీసుకోవటము, ఈ తరహా సంబంధించిన విషయాలు కూడా చాలా చక్కగా ముందుకు నడిపించే పరిస్థితులు జరుగుతాయి. కొన్నిట్లో పెట్టుబడులు పెట్టడంలో కాస్త ఆలోచించండి. ఏవి కొనుగోలు చేయొద్దు, బలమైనవి అంటే మీ తాహత మించినవి ఏవి కూడా డిసెంబర్ మాసంలో కొనుగోలు చేయమాకండి. ఇక 5వ తారీఖు శుక్రవారం పౌర్ణమి నాడు తప్పకుండా మీకు ఈ శుక్రవారం మొదలుకొని 19వ తారీఖు మళ్ళా శుక్రవారం అమావాస్య, ఈ 15 రోజుల వ్యవధి కాలంలో మాత్రం మీకు తప్పకుండా కొన్ని మర్చిపోలేనటువంటి శుభప్రదమైనటువంటి అంశాలు మాత్రం తప్పకుండా జరుగుతాయి. కాబట్టి వాటికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద మీరు పూర్తిగా ఆలోచన పెట్టి ఫోకస్ పెట్టి ముందుకు వెళ్ళడం చాలా మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారికి మాత్రము కాస్త జనదృష్టి, నరుల ఏడుపు, సమాజంలో మీ మీద గిట్టనటువంటి వారు మీ మీద ఏడ్చేటటువంటి ఏడుపు ప్రభావం మాత్రం ఎక్కువగా మీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఏదైనా మీ దగ్గర అన్ని విధాలుగా అనుకూలంగా ఉండే ఒక శుభవార్త, ఒక మంచి మంచి విషయాల్లో మీరు నైపుణ్యంతో ముందుకు వెళ్ళేటప్పుడు జనులకు చెప్పుకునే పనులు కాకుండా అంతర్గతంగా మనసులో పెట్టుకొని ముందుకు వెళ్ళటం చాలా మంచిది. ఈ మాసంలో కూడా మీరు వీలైనంత వరకు కొంత దైవ దర్శనాలు చేయండి. తప్పకుండా డిసెంబర్ మాసంలో చివరి కల్లా మీ కులదైవం యాత్ర చేయటము, మీకు ఏదైనా దైవానికి సంబంధించిన కార్యక్రమాలు ఉంటే వాటిని పూర్తి చేసి దేవుడు రుణం నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేయటం వల్ల చాలా విశేషమైనటువంటి ఉపప్రదమైనటువంటి ఉపయోగకరమైనటువంటి అంశాలు తప్పకుండా మీకు తలెత్తుతాయని తెలియపరుస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు. ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.